అయితే అలాగా ఒక అద్భుతమైన సందర్భం చెప్పాలి అసలు మీ కెరీర్ లో అన్నిటికన్నా అసలు పరమోత్కృష్టమైన సంఘటన ఇది అని మిమ్మల్ని బాగా మెప్పించి మురిపించి మీరు ఆనందపడి ఇదే ఎగ్జాక్ట్ గా దీనికి వ్యతిరేకమైన సందర్భం అండి అదే అడుగుతున్నా రామ రామ కృష్ణ కృష్ణ అన్న సినిమాలో పాటలు అన్నీ అయిపోయినాయి చాలా బాగా వచ్చినాయి ఆల్బమ్ అంతా బాగా వచ్చింది అంత అయిపోయాక సినిమా జరుగుతున్నప్పుడు రీ రికార్డింగ్లో ఒక సీన్ చూపెట్టారు డైరెక్టర్ గారు అర్జున్ పాత్ర భార్య చనిపోతుంది అప్పుడు దాకా ఒక డాన్ లాగా అలా ఉన్న అర్జున్ భార్య మరణంతో చిన్న వైరాగ్యం చెంది నాసిక్లో తర్పణం వదిలి ఈ గోదావరి తల్లి ఎటువైపు చూపిస్తే అటువైపే ప్రయాణించి ఎక్కడ ఆపితే అక్కడే నా జీవితాన్ని మళ్ళీ ప్రారంభిస్తానని చెప్తుంది అక్కడి నుంచి గోదావరి మీద టైటిల్స్ వస్తూ ఉంటాయి అక్కడ మ్యూజిక్ వచ్చే కంటే ఏమన్నా లిరికల్గా వస్తే బాగుంటుంది అని దర్శకుడు అడిగారు అడిగితే నన్ను కీరవాణి గారు పిలిచి ఇప్పుడు చూన్ చేస్తే నీకు మళ్ళీ పరిమితం అయిపోతావు ఒక వైరాగ్యంలోనే ఒక అందం దానికి గోదావరి సాక్షి అన్న సారాంశం వచ్చేలాగా ఒక రాయన్నారు చినుకులుగా జారిన కన్నీళ్ళు వడగళ్ళై రాలిన కడగళ్ళు మేఘాలై నీ వెంటే మిగిలి ఉన్న జ్ఞాపకాలు అన్నిటినీ కలుపుకుని మౌనంగా నీలోనే దాచుకుని గంభీరంగా కడలి వైపు కదిలా గోదావరి బతుకు దారి తెలిపే గోదావరి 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 ఇది రాసింది ఆయన అసలు చూసి నేను అన్నిటినీ కలుపుకుని అతి మౌనంగా అని రాశాను ఈ అతి దగ్గర ఆ తక్కువ ప్లేస్ లో సైలెన్స్ వదిలేండి ఓకే నాకు అన్నారు ఆయన అందంగా అన్నిటినీ కలుపుకుని మౌనంగా అని అదే చేశారనమాట బీట్ వదిలి బీట్ వదిలి ఆ మౌనాన్ని ఎస్టాబ్లిష్ చేశారు అన్నిటినీ కలుపుకుని మౌనంగా అది అది పాట రూపంలో టెరమెత్ చూసిన తర్వాత నాకు ఒక రకమైన ఒక అయిన బిడ్డను చూసినంత ఆనందం కలిగింది ఆ పాటను చూసి ఎందుకంటే కథతో పాటు అలా వెళ్తా ఉంటుంది ఆ పాట ఆ పాట అయిపోయే టైంకి ఒక పురుషోత్తపట్నం లాంటి ఒక గోదావరి తీరంలో ఉన్న ఊర్లో ఒక రైస్ మిల్ నడుపుకుంటూ ఈ క్యారెక్టర్ రివీల్ అవుతుంది ఓ చాలా బాగుంది ఇప్పుడు మీరు ఈ ప్రజెంట్ ట్రెండ్లో ఒక వేటూరు గారికి లభించినంత ఒక గురు గౌరవం ఆ తర్వాత శాస్త్రి గారికి లభించింది ఆయన ఇంకా ఒక ఆస్థాన విద్వాంసులాగానండి లేకపోతే ఏదో జగద్గురు ఆదిశంకరాచార్యు వారి లాగా ఆయన దగ్గరికి వెళ్ళి రాత్రి అంతా కూర్చుని పాటలు రాయించుకోవడం ఇదంతా వేటూరు గారు వెనుక తిరగడం అనుకోండి వేరే అలాంటి స్థాయి ఈ రోజున ఏ రచయితకి రావట్లేదండి కారణం ఏంటి సార్ రచయి రచన అనేది పాటల రచన అనేది చులకనైపోయింది ఏదో నాలుగు పదాలు అంచప్రాసులు ఉంటే పాట అయిపోద్ది అన్న స్థాయికి వచ్చేసారు చాలా మంది కాబట్టి థాట్ ప్రాసెస్ అన్న దానికి విలువ గుర్తించని చాలా మంది అనుకోకుండా సక్సెస్ అవడం వల్ల ఏంటంటే వాళ్ళు ఎక్కువ పడేది నేను ఒక ఉదాహరణతో చెప్తాను ఒక ఇప్పుడు ఈ మధ్య జరుగుతున్న సినిమాలోనే మ్యూజిక్ డైరెక్టర్ నేను డైరెక్టర్ కలిసి మూడు రోజులు కలిసి ఒక పాటను అద్భుతంగా తయారు చేశాను దర్శకుడు ఎంత సంతోషపడ్డాడంటే నాకు కావాల్సింది ఇదే ఇలాగే ఉండాలి అని సంతోషపడ్డాడు సంతోషపడిన తర్వాత ఎప్పుడో డేట్లు ఇస్తానన్న హీరో అప్పుడు సడన్గా డేట్లు ఇచ్చి ఇదేదో ఈ పాట కొంచెం నార్త్ ఇండియన్ స్టైల్లో ఉంది ఇదొక్కటే మార్చండి అని అన్నాడు అప్పుడు దర్శకుడు నా దగ్గరికి వచ్చి హీరో ఇప్పుడు వరకు నన్ను ఏది అబ్జెక్ట్ చేయలేదండి కథ గురించి కానీ సీన్స్ గురించి కానీ ఏం అడగలేదు ఇదొక్కటే అడిగాడు నేను కాదని లేకపోతున్నాను ఇది మారుద్దాం అంటే ఒక భాష రాని హీరో అభిప్రాయం అనే దానికి విలువిచ్చి ఈయన కష్టపడి రాయించుకున్న పాటను కూడా త్యాగం చేసే దశకి వెళ్ళిపోయారు అంటే కథ అనేది లేకపోతే దర్శకుల ఆశయాలు అనేవి ఒక హీరోను పట్టడం వరకు పరిమితం అయిపోతుంది అంతేగాని కథని రంజింపచేయడం కథకు కావాల్సిన పాటలు తెచ్చుకోవడం అన్న ఆలోచన విధానంలో దర్శకులు ఉండే దర్శకులు తక్కువైపోతున్నారు అన్నమాట దాని వల్ల ఎవ క్యాప్టెన్ ఆఫ్ ద షిప్ ఎవరికి ఎక్కువ ఇస్తాడో సమాజం మొత్తం వాళ్ళకి ఇస్తుంది వాళ్ళ స్థాయి నుంచే ఆ లోపం మొదలైంది నుంచి డైరెక్టర్స్ దగ్గర నుంచే మొదలైంది అంటే కథ వెనకాలే హీరో నడవాలి కానీ హీరో వెనకాలే కథ నడవకూడదు అన్న చిన్న ఆలోచన లాజిక్ మిస్ అవుతున్నారమ్మా అందుకు రచనకున్న ప్రాముఖ్యత తెలియక కొన్న ప్రాముఖ్యత తెలియక అది తగ్గిస్తున్నారు దాన్ని మళ్ళీ మనం తిరిగి అంటే ఇప్పుడు ఇది ఒక పాయింట్ అండి మీరు చెప్పింది ఒక యాంగిల్ కావచ్చు బట్ ఒక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇందాక చెప్పినట్టుగా ఓ పాట రాయడానికి మూడు రోజులు పడుతుంది బీకు మాక్సిమం ఇంటికి వెళ్ళి కుస్తీ పట్టి ఆ లెంత్కి ఎలాంటి మాట రాయాలి ఏ పుస్తకాల నుంచి ఏది ఆత్రేయ గారి ఆత్రేయ గారి సాహిత్య పీఠం జగ్గయ్య గారు రిలీజ్ చేసిన బుక్స్ పెట్టుకుని ఆ మాటలు కూడా రాసి పొదిగి వాటిల్లో రాసారు రచయితలు కూడా తెలుసు నాకు ఇన్ జనరల్ గా బట్ వేటూర్ గారు కారుల్లో రాశారు లో రాశారు అంటే హైదరాబాద్ నుంచి మద్రాస్ వెళ్ళేలాగా ఫ్లైట్ లో రాసిన పాటలు ఉన్నాయి ఆయన అలా అలా రాసిందే ఈ దుశా ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీతి లోకల్లో లైట్లో రాసిందే అలాగే విజయ గార్డెన్స్ లో చెట్ల కింద కూర్చుని రాసింది జుమ్మంది నాథ్ ఇంకా అక్కడే విజయ గార్డెన్స్ లోనే శాస్త్రి గారు రాత్రి మొదలెట్టితే డైరెక్టర్ని ఎదురుగుండా కూర్చోపెట్టుకుని తెల్లవారికల్లా పాట అయిపోయింది వెతుక్కోవడం మాట వెతుక్కోవడం లెంత్ కి అలాంటి ఒక విశ్వరూపాన్ని వేటూరు గారు ప్రదర్శించారండి ఒక విశ్వరూపం సాగర సంగమం పాటలు కావచ్చు శంకరాభరణం కావచ్చు అడిరాముడు కావచ్చు ఇంకోటి కావచ్చు ఆయన ఆ విస్తృతి అసలు పెన్ను పట్టుకున్నాడంటే ఆ మాట అలా పడిపోయేది అనమాట కైలాసాన కార్తీకాన శివరూపం ప్రమిదే లేని ప్రమదాలు ఒక హిమ్మదైపో అంటే ఆన్ ది స్పాట్ అలాగ నోట్లోంచి నుంచి వచ్చేది ఆ పొటెన్షియల్ మీ జనరేషన్ రైటర్సు నిజంగా ఎగ్జిబిట్ చేయగలుగుతున్నారని మీరు అనుకుంటున్నారు సమస్య లేదు ఇంకోటి చెప్తున్నా ఇది మీకు కొంచెం ఇబ్బందిగా అనిపించుండొచ్చు చెప్పండి వేటూరు గారు ప్రదర్శించిన పొటెన్షియాలిటీ ఏదైతే ఉందో అది ఆయన తర్వాత జనరేషన్ వాళ్ళు ఎవరో చేయలేదు చేయలేరు అలాగే వాళ్ళ ముందు జనరేషన్ కూడా ఎవరు చేయలేరు చేయలేదు నేను పేరు చెప్పానండి గారు శ్రీశ్రీ గారు అంతకు ముందు చూడ్లకి రాసే పద్ధతి లేదు ఆ తర్వాత పదాల పరిధి కూడా ఇప్పుడు మరీ చికా లాంటి పదాలు తక్కువ వాడారు కదా అంత ముందు తరం రచయితలు వాళ్ళు కూడా అల్తల్త పదాలే అప్పటికి కొంచెం వాడుకలు అనిపించే ఇప్పటికి కొంచెం పాత పదాలు అనిపించి ఉండొచ్చు కానీ కొంచెం కొద్దిగా సాహిత్య పరిమళాలు అద్దారు గాని సాంద్రత వచ్చింది వేటూరు గారి తర్వాతే ఎగ్జాక్ట్లీ వేటూరు గారితో వేటూరు గారితో వేటూరు గారితోనే సాంద్రత వచ్చింది అవునండి భావపరంగా సాంద్రత సీతారాం శాస్త్రి గారు తీసుకొచ్చారు శబ్దపరమైన సాంద్రత వేటూరు గారు తీసుకొస్తే శబ్దం ఆ సమతకంలో ఉండేది భావం రెండు ఒక్కొక్కసారి శబ్దం అన్న పళ్ళ మధ్యలో భావం అన్న పువ్వులు నలుగుతా ఉండేవి ఒక్కొక్కసారి అది కూడా అందంగా నలిగినప్పుడు ఇంకొంచెం గంధం ఎక్కువ వస్తా ఆ కట్టు బాగుండేది ఆ కట్టు ఆ సౌండ్ రెండు బాగుండేది మీరన్నది కరెక్ట్ ఒక రకంగా సీతారాం శాస్త్రి గారు ఆ సమతౌల్యతను ప్రదర్శించారు కానీ ఇంత వేటూరు గారు ఇచ్చినంత పదజాలం శాస్త్రి గారి దగ్గర నుంచి వచ్చి ఉండకపోవచ్చు లేదు ఎందుకంటే కరెక్ట్ ఎందుకంటే శాస్త్రి గారిది థాట్ ప్రాసెస్ పట్టుకుని వెళ్లే అంటే మొదటి లైన్ ఎందుకు మొదలు పెడుతున్నాం అన్నది చివరి రెండో చరణం చివరి లైన్ కి తెలిసి ఉండాలి అంత మెజర్మెంట్ సూ ఇసుకలో కుండు సూది తీసినంత అంత సూక్ష్మంగా ఉంటదనమాట వేటూరు గారిది ఏంటంటే విజృంభణ ఉంటుంది విజృంభణ విజృంభణ అందువల్ల సీతారాం శాస్త్రి గారి పాటలో కొన్ని కొత్త పదాలు పడి ఉండకపోవచ్చు ఏ వేటూరు గారికి పరిమితి అంటే ఏమి ఉండదు ఒకవేళ రాక్షస సమాసమైనా అందంగా ఉంటే ఏ సైడమే ఆకాశ ఆకాశ పందిళ్ళు అవ్వచ్చు వయస్సునామీ అవ్వచ్చు వయస్సునామీ ఏదో మీరు అన్నది కరెక్ట్ ఆ స్పాను ఆ ఎక్స్టెన్షన్ ఆయనకున్నాయి కూడా ఉన్నారు అప్పటి దర్శకులు వేటూరు గారి ప్రయోగాన్ని యాక్సెప్ట్ చేశారు ఇప్పుడు అసలు ప్రయోగం అంటేనే ఆమె దూరం నడుస్తున్నారు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ టు ఫైవ్